తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ నెలలో అసలు ధనుస్సు రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన దానము అలాంటి ఏం చేయాలండి?
ధనురాశి వారికి మంచి ఫలితం రావటం అన్నది గత మాసం కన్నా ఈ మాసంలో ధనురాశి వారికి విద్యారంగంలో కావచ్చు, ఉద్యోగ రంగంలో కావచ్చు, రైతులకు కావచ్చు, పోలీస్ రంగంలో కావచ్చు, రాజకీయ వ్యక్తులు కావచ్చు, సినీ తారలు కావచ్చు, ఏమా మరి అనేక రకమైనటువంటి కంపెనీలో, వ్యాపారంలో అన్ని విధానమైనటువంటి పనిచేసేవాళ్ళు, ఇంట్లో గృహిణులు బిజినెస్ చేసేవాళ్ళు కావచ్చు, ఏదైనా అప్పటికి కూడా ఏనాటి శని పట్టుకున్న వంటిది అష్టమి శనికి రావటం అనేది జరిగింది. ఈ అష్టమి శని దోషం వల్ల బంధుమిత్రుల్లో ఏదైతే ఉందో రక్తబంధం కావచ్చు, ఏదైనా కావచ్చు, కొన్ని విషయాల కారణం వల్ల దూరం అయిపోయినా దగ్గర అవ్వడానికి మంచి అవకాశం కనపడతా ఉంది. ధనం విషయంలో చూసుకుంటే ఇక్కడ లాభము పదకొండు ఉంది, నష్టము తొమ్మిదిగా ఉంది. నాడి శాస్త్రం ప్రకారంగా వీళ్ళలో నాడి అద్భుతమైనటువంటి తేజోమణిగా ఉంది. అంటే ఏదైనా అనుకుంది సాధించి తీరుతారు. దీంట్లో ఉన్నటువంటి నాలుగు నక్షత్రాలు కూడా చాలా బలమైనటువంటి నక్షత్రాలు. సో కళ్యాణ యోగం కావచ్చు, సంతాన విషయంలో కావచ్చు, విధ విధానమైనటువంటి కార్యక్రమాలు కూడా చేసుకోవడానికి ఉంటుంది. కొత్తగా వివాహం చేసుకున్న వారికి సంబంధం కుదరడానికి కూడా మంచి అవకాశం ఉంది. కొత్తగా గృహప్రవేశం చేసుకోవడానికి కూడా ఫిబ్రవరి నెలలో కొన్ని ముహూర్తాల వల్ల కొన్ని శుభ ఫలితం రావటం అనేది జరుగుతుంది.
అలానే ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి ఆలయ దర్శనం చేస్తే మంచిదండి?
వీళ్ళు ప్రత్యేకమైనటువంటి ఆంజనేయ స్వామి ఒక ఆలయం, ఆంజనేయ స్వామికి వడమాల వేసి మంగళవారం రోజునే పదకొండు ప్రదక్షిణం చేసి స్వామికి ఇష్టమైన వంటి హనుమాను చాలీస్ ధనురాశి వారికి వాళ్ళు ఆ ఒక వస్త్రము ఏదైతే ఉందో స్వామివారి సింధూర రంగు వస్త్రం వేసుకుంటారు కాబట్టి అది స్వామివారికి కప్పి ఆ సింధూర వర్ణం అభిషేకం చేసి హనుమాన చాలీస్ వీలైతే ఒకసారి, వీలైతే పదకొండు సారి, వీలైతే నూట ఎనిమిది సారి మీ శక్తి. ఆ హనుమాన్ చాలీసా చదివిన వాళ్ళకి అతీతమైన వంటి ఒక బలదాయకం రావటం జరుగుతుంది. ఈ ధనురాశి వాళ్ళకు కూడా గత మాసము కన్నా ఈ మాసంలో ధనంలో కావచ్చు, ధాన్యంలో కావచ్చు, విజేతలో కావచ్చు, ఏ మాసం గత మాసంలో తగ్గినా ఈ మాసంలో మంచి అద్భుతమైన వంటి ఫలితం రాబోతుంది.
అలానే ఈ రాశి వారికి సంబంధించి దానం అంటూ ఏముందండి?
వీరు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామికి వడమాల చేసే స్థలంలో ఆకు, తమలపాకు ఉంటుంది కదమ్మా, ఒక బుట్ట ఒక బుట్ట తమలపాకుని స్వామివారికి లక్షార్చన చేయటం, ఆ బుట్ట ఆ ఆకులన్నీ కూడా అక్కడ వచ్చేవంటి భక్తులకి దానం చేయటం, తమలపాకు దానం చేయటం. తమలపాకుతో దానం చేయటం వల్ల వాళ్ళకి పట్టినటువంటి దరిద్రం ఏదైతే ఉందో అవన్నీ కూడా తొలగిపోయి మంచి అద్భుతమైన వంటి ఫలితాలు రావటం అనేది జరుగుతుంది.
గురుగారు, అంటే మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి పూజ చేయమన్నారు కదా, ఈ రాశి వారికి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలండి వీళ్ళు?
అమ్మ, ఇప్పటికే మనకి ఎప్పుడైనా స్వామివారికి ఆలయం విశాలంగా ఉందనుకోండి, కొన్ని ఇరుకు ఆలయాలు అంటే ఏదో మూలకు కూర్చోబెడతారు, ఏదో మూలకు స్వామి రామ రామ అంటూ కూర్చుంటారు కాబట్టి చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి. కొన్ని తాడుబంద ఆలయాలు, కర్మంగట్ట ఆలయాలు, మా కొండగట్టు ఆలయాలు, ఏమండి ఇంకా ఏదైనా విశేషమైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క ఆకృతితో ఉన్నటువంటి ఆలయాలు ఉంటుంది. అటువంటి ఆలయాలు ఉన్నప్పుడు నలభై ఒక ప్రదక్షిణ, పదకొండు ప్రదక్షిణ, నూట ఎనిమిది ప్రదక్షిణ చేసినా తప్పులేదు. ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు ధనురాశిలో ఉన్నవాళ్ళు ప్రత్యేకంగా నీరాజన దీపం పెట్టాలి. నీరాజన దీపం అంటే ఏంటంటే కొబ్బరికాయ ఉంటుందా, ఆ కొబ్బరికాయని జుట్టు తీసేసి కొబ్బరికాయ పడగొట్టి దాంట్లో నీళ్ళన్నీ తీసి శుభ్రంగా దాన్ని బట్ట పెట్టి తుడిచి ఏమా నువ్వుల నూనె పెట్టి ఒక బట్టతో నల్ల నువ్వులు వేసి దారం కట్టి ఆ నువ్వుల నూనెలో పెట్టి ఆ రెండు కొబ్బరి దీపం శ్రీ ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వెలిగిస్తూ ఉండాలి. ఆ వెలిగిస్తే సమయంలో శ్రీరామనామ జపము స్మరిస్తూ ఆంజనేయ స్వామికి విశేషమైన వాటి అర్చన చేసుకుంటూ మీరు చేశారైతే మాత్రాన తిరుగులేనిటువంటి సంపదన మీకు కలుగుతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.